హాయ్, హలో, నమస్తే అందరికీ. నా పేరు నరేష్. మన ఈ ఛానల్ ద్వారా సంక్షేమ పథకాలపైన, రాజకీయాలపైన మరి విశ్లేషణ చేసి కరెక్ట్ సమాచారం చెప్తుంటాను. కొత్తగా స్టార్ట్ చేయను, జర సపోర్ట్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని కొత్తగా చూసేవాళ్ళు లైక్ అండ్ కామెంట్ చేయండి. మరి అసెంబ్లీ అయితే స్టార్ట్ అయ్యింది ఇప్పుడు. మరి ఇప్పుడు చాలా విషయాలు వస్తూ ఉంటాయి. మరి సంక్షేమ పథకాలు కరెక్ట్ అమలవుతున్నాయా లేదా అంటే ఈ విషయం పైన గవర్నర్ ప్రసంగం అయితే మొదలుపెట్టారు. మొదలుపెట్టిన రోజే గవర్నర్తోనైతే మన ప్రభుత్వం ఏది చెప్తే అదే చెప్తారు గవర్నర్ గవర్నర్ గారు. మరి మహిళలే గేమ్ చేంజర్స్ అని ఫస్ట్ మహిళలు ఐదు ఉచిత బస్సు వల్ల ఐదు వేల కోట్లు మిగిలినాయంట మహిళలకి. మరి మహిళలను కోటీశ్వరాలు చేస్తున్నారంట. మరి ఏ మహిళకి ఎన్ని వేలు మిగిలినాయో, కనీసం కోట్లు కాదు, లక్షలు కాదు, వేలన్నా వందలన్నా ఏ మహిళకి మిగిలిందో జర కామెంట్ చేయండి. మహిళలు ఫ్రీ బస్సు అవసరమే లేదు, ఎవడు పెట్టమన్నారు? ఇవన్నీ వ్యతిరేకత ఎంత ఉందో బస్ ఫ్రీ బస్ పైన ఆ పథకం పైన చాలా వ్యతిరేకత వచ్చింది, బయట తెలిసిందే. గేమ్ చేంజర్ అనేది ఎలక్షన్స్ వస్తే తెలుస్తుంది, మహిళలు ఏం చేస్తారో చూపిస్తారు. మరి ఇట్లానే రైతులపైన, రైతులు అయితే మస్తు సతాయిస్తున్నారు. పథకాలు రైతు బంధు అమలు చేయలేదు ఇంతవరకు. కేసీఆర్ వేసిన డేటా ఆ విధంగానే వేసినా బాగుంటుంది. వీళ్ళు పదిహేను పదిహేను వేలు పెంచి పన్నెండు వేలు ఇచ్చి సంక్రాంతి నుంచి అన్నారు, ఇరవై ఆరు నుంచి మార్చి ముప్పై ఒకటి వరకు కూడా ఎన్ని మాటలు మార్చినారు. యూట్యూబర్లు మాకు చెప్పేటోళ్ళు కూడా అబద్ధాలు అయిపోతుంది. మరి నాలుగు మూడు ఎకరాల వరకు వేసారు, మూడు ఎకరాలు కూడా సరి కంప్లీట్ చేయలేదు. నాలుగు ఎకరాలు, ఐదు ఎకరాలు దీనిపైన ఎవ్వరు మాట్లాడట్లేరు. మంత్రి మరి స్పందించట్లేదు, అగ్రికల్చర్ మినిస్టర్ తుమ్మల నాగేశ్వరరావు స్పందించట్లేదు. మరి ఎమ్మెల్యేలను గెలిపించుకున్నారు కాంగ్రెస్ ఎమ్మెల్యేలు, మరి ఎందుకు అడగట్లేదు? అడగాలి కదా, ప్రశ్నించాలి కదా ముఖ్యమంత్రిని. మరి రైతు బంధు మా ఊర్లలో, పల్లె పల్లెటూర్లలో కానీ మన మండలాల గ్రామాల్లో మాకు వ్యతిరేకత చాలా వస్తుంది ఎమ్మెల్యేలకి. మరి వీళ్ళన్నా ప్ర ప్రయత్నం చేయాలి. డబ్బులు అయితే తీసుకున్నారు ఆర్బీఐ తర్వాత. ఆర్బీఐ దగ్గర పదివేలు రైతు బంధు పేరు మీద పదివేల కోట్లు అయితే అప్పు చేసిర్రు ఆల్రెడీ. అయితే రైతు బంధు విషయం అట్లా పెడితే, మహిళల విషయం అట్లా పెడితే, మరి నిన్న Revanth Reddy sir, C M sir Revanth Reddy sir ఏమంటున్నాడు? మా దగ్గర డబ్బులు అయితే లేవు, ఇంకా చేతులు ఎత్తేసినట్టే అనిపిస్తుంది. మరి పథకాలపైన చేతులు ఎత్తేసినట్టు అనిపిస్తుంది. అప్పులు చేసిండు, అప్పుకి కేసీఆర్ ఏడు లక్షల రూపాయలు, ఏడు లక్షల వేల కోట్లు లక్షల కోట్లు అప్పు ఉంది. అప్పుకు మిత్తి కట్టనీకి డబ్బులు సరిపోతలేవు. ఆదాయం పద్దెనిమిది వేల కోట్లు నెలకి అంటున్నాడు, కానీ ఆదాయం అంత లేదు, తక్కువ ఉంది. వీళ్ళు చేసే నెలకి మూడు వేల కోట్ల రూపాయలు కూడా అప్పు చేస్తారు. మనకు పద్నాలుగు వేలు పద్ పదిహేను వేల కోట్ల ఆదాయం ఉంది నెలకి. ఆదాయం పెంచలేదు వీళ్ళు. ఎలక్షన్స్ ముందు మేము అంత అయినా ఎన్ని ఆరు గ్యారెంటీల పైన ఎన్నో చెప్పారు కదా, ఆదాయం సృష్టిస్తాం, పెంచుతాం, మేము కేసీఆర్ లక్షల అప్పు చేసింది కానీ మేమైతే కవర్ చేస్తాం, సృష్టించి ఇస్తాము. పథకాలపైన చాలామంది ప్రశ్నించినారు, విలేకరులు, ప్రెస్ ప్రెస్ వాళ్ళు చాలామంది ప్రశ్నిస్తే ఇప్పుడు ఏమో మాట మార్చి కేసీఆర్ పైన తోసేస్తారు, అన్ని కేసీఆర్ పైనే తోసేస్తారు. లక్షల కోట్లకు అప్పు మిత్తి కట్టలేకనే మనకి ఇదైతే లేదు, చేతులు ఎత్తేసినట్టు ఉద్యోగాలు ఇవ్వాలట. లెక్కలు చెప్తుంది కదా నిన్న, పద్దెనిమిది వేల కోట్ల ఆదాయంలో మిత్తి కట్టాలి, ఆరు వేల కోట్ల విత్తే కట్టాలి, ఉద్యోగాల జీతాలు, ఇవి జీతాలు, ఆ జీతాలు, నా దగ్గర పైసలు లేవు, మీరే పంచుకోండి అని. మరి అట్లాంటప్పుడు ఎందుకు ఎందుకు గెలవాలి, ఎందుకు అబద్ధాలు చెప్పాలని ప్రశ్నిస్తున్నారు. ఈ రోజు నుంచి చాలా మీడియాలు, సోషల్ మీడియాలు కానీ ప్రజల్లో కానీ చాలా వ్యతిరేకత ఉంది గవర్నమెంట్లో. ముఖ్యంగా అయితే మరి పథకాలపైన రైతులను, మెయిన్ రైతులు మాత్రం చాలా సతాయిస్తున్నాడు, సతాయిస్తుంది గవర్నమెంట్. వాళ్ళ పేరు మీద ఆల్రెడీ తెచ్చినప్పుడు కూడా పంచలేదు. మరి ఈ వీడియోలో ఇంతవరకు చెప్పుకుందాం. మరి మిగతా ఇంకా చాలా ఉన్నాయి అప్డేట్స్ గవర్నమెంట్ పైన. ఎలాంటి అప్డేట్స్ కానీ పథకాల పైన కానీ ఇంకేమైనా అప్డేట్స్ వస్తే నేను మన ఛానల్లో చెప్తూ ఉంటాను. ప్లీజ్ జర సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ అండ్ కామెంట్ చేయండి. మరి మీ అభిప్రాయం కూడా కామెంట్ చేయండి. ప్రభుత్వంకి అయితే వ్యతిరేకత పెరిగింది. ఇంకా రెండు మూడు నెలల్లో ఏదైనా జరగవచ్చు, సీఎం దిగిపోవచ్చు. ఇంకా విజయశాంతి ఎమ్మెల్సీ ఈ విషయం పైన ఇంకో వీడియో చేస్తాను. మరి ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thank you.